హాయ్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. మీరు షిరిడి వెళ్ళాలి అనుకుంటున్నారా? షిరిడి వెళ్ళే ముందు ఈ యొక్క ముఖ్య సమాచారాన్ని తెలుసుకోండి. షిరిడి ఆలయాన్ని ఏ సమయాన్న తెరుస్తారు? షిరిడి సాయిబాబాకు నిర్వహించే కార్యక్రమాలు ఏంటి? ఏ సమయాన్ని నిర్వహిస్తారు? ఆ యొక్క పట్టిక, తేదీ పట్టిక మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. ఉదయం నాలుగు నలభై ఐదు నిమిషములకు ఆలయం తెరవబడుతుంది. ఉదయం ఐదు గంటలకు భోపాలి నిర్వహిస్తారు. ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషములకు కాకడి హారతి నిర్వహిస్తారు. అట్లాగే ఉదయం ఐదు యాభై నిమిషములకు సమాధి మందిరంలో మంగళ స్నానం నిర్వహిస్తారు. ఉదయం ఆరు ఇరవై నిమిషములకు ఆర్తి షిరిడి మాగే ఫండవ ఫండరపూల్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఉదయం ఆరు ఇరవై ఐదు నిమిషములకు సమాధి మందిరంలో దర్శనం ప్రారంభం అవుతుంది. ఉదయం పదకొండున్నర గంటలకు ద్వారకామాయిలో అన్నం మరియు నెయ్యితో ధుని పూజ నిర్వహిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి ఇస్తారు. సాయంత్రం నాలుగు గంటలకు సమాధి మందిరంలో పోతి అంటే భక్తి పఠనం అధ్యయనం చేస్తారు. సూర్యాస్త సమయంలో ధూప్ ఆరతి ఇస్తారు. రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి పది గంటల వరకు సమాధి మందిర్ సాంస్కృతిక కార్యక్రమాలలో భక్తి గీతాలు ఆలాపన చేస్తూ ఉంటారు. రాత్రి పది గంటలకు సేజ్ ఆరతి ఇచ్చేసి దర్శనాన్ని ముగిస్తారు. మళ్ళీ తిరిగి ఉదయం నాలుగు నలభై నిమిషాలకు తెరుస్తారు. ఇది మీకు షిరిడి సాయిబాబాకి సంబంధించినటువంటి కార్యక్రమాల సమయాలు.